సంక్రాంతి ముగిసింది. ఇక పొలిటికల్ పందెం కోళ్లు సమరమే అంటున్నాయి. తెలంగాణ లోకల్ వార్కి రాజకీయ పార్టీలు సమర శంఖాన్ని పూరిస్తున్నాయి. మున్సిపల్ బరిలో మూడు ముక్కలాటకి తెరలేచింది.
తెలంగాణ గట్టు మీద పండుగ ముగిసింది. రాజకీయ యుద్ధం మొదలైంది. మున్సిపల్ పోల్స్కు బస్తీమే సవాలంటున్నాయి పార్టీలు. తెలంగాణ పురపాలక పోరులో అధికార కాంగ్రెస్, విపక్ష brs, బీజేపీలు తమ వ్యూహాలకు పదును పెడుతున్నాయి. నోటిఫికేషన్ రాకముందే అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నాయి. ఇక గ్రామ పోరులో గర్జించిన అధికార కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అదే జోష్తో కీలకమైన మున్సిపల్ ఎన్నికల సమరానికి సై అంటోంది. అందులో భాగంగా భారీ వ్యూహంతోనే ముందుకు వెళ్తోంది. టార్గెట్ పెట్టుకుని మరీ కదులుతున్నాయి కాంగ్రెస్ శ్రేణులు. దీనిలో భాగంగానే మున్సిపాలిటీ ఎన్నికల్లో మంచి వాళ్లనే గెలిపించండి, మంత్రులతో పని చేయించే వాళ్లనే గెలిపించండి అంటూ నిర్మల్ సభలో ప్రజలకు పిలుపునిచ్చారు సీఎం revanth reddy.
రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా నా సూచన, మంచి వాళ్ళని గెలిపించండి, మంత్రులతోని పనులు చేయించుకునేటోళ్ళని గెలిపించండి, ఊరి సమస్యల్ని బస్తీ సమస్యల్ని అవగాహన ఉన్నోళ్ళని గెలిపించండి. 10 రూపాయలకు మనం ఓటేస్తే 100 రూపాయలు వాడు కొల్లగొడతాడు. అందుకే మనమంటే ఇష్టపడేటోడు మన సమస్యల్ని పరిష్కరించేటోని గెలిపించండి. నేను వాళ్ళని గెలిపించండి వీళ్ళని గెలిపించండి అని అనట్లేదు. ప్రజల ప్రభుత్వంతో కలిసి పనిచేసేటోళ్ళని గెలిపిస్తే మన ప్రాంత సమస్యలు పరిష్కారం అవుతాయి.
మున్సిపల్ పోరు కోసం ఏకతాటిపైకి వచ్చి ఐక్యతారాగం ఆలపిస్తుంది టీబీజేపీ. కలిసి ఉంటే కలదు విజయమంటూ కమలనాథులు కదం తొక్కుతున్నారు. మున్సిపల్ ఎన్నికల్లో brs నేతలు గెలిస్తే మళ్లీ కాంగ్రెస్ గూటికే వెళ్తారన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. అత్యధిక కార్పొరేషన్లో మున్సిపాలిటీలు గెలిపిస్తే కేంద్రం నుంచి నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తామన్నారు. 2 ఏళ్లలో మున్సిపాలిటీలకు ఖర్చు చేసిన నిధులపై శ్వేతపత్రం విడుదల చేయాలని కాంగ్రెస్ను ఆయన డిమాండ్ చేశారు.
గ్రౌండ్లో brs లేదు. brs ఎన్నికలను పట్టించుకునే పరిస్థితిలో లేదు. ఎందుకంటే ఎవ్వరు గెలిచినా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పోతారు, మేము కాపాడుకోలేమని చెప్పి brs పార్టీ ఎన్నికలను పట్టించుకునే పరిస్థితి లేదు. ఏడవైనా కూడా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ మధ్య మాత్రమే ఈ ఎన్నికల్లో పోటీ ఉంటుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవ్వరు గెలిచినా కూడా పార్టీని వీడిపోరు, పార్టీని పట్టుకుంటారు, సిద్ధాంతం కోసం పనిచేస్తారు, జెండా కోసం పనిచేస్తారు. ఒక విశ్వాసం, నమ్మకం ఇలా మనకుంది. మనకంటే ఎక్కువ కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్లకు ఉన్నది. కాబట్టి ఈ ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్య జరిగే ఎన్నికలు మాత్రమే.
మున్సిపల్ పోరుకు గులాబీ క్యాడర్ ఇంకా పూర్తిగా సన్నద్ధం కాలేదు. అయితే జిల్లాలో సమావేశాల ద్వారా లీడర్లు, క్యాడర్లో కదలిక తెస్తోంది. పార్టీ నేతలు జిల్లాలో సభలతో చాప కింద నీరులా ప్రచారానికి పదును పెడుతున్నారు.